ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఏడు శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి మీ వృత్తి జీవితంలో మీ ప్రతిభ నైపుణ్యాలు పరీక్షించబడతాయి. కాబట్టి ఏకాగ్రతతో క్రమశిక్షణతో ముందుకు సాగండి. ఇంటికి సంబంధించి పెట్టుబడి పెట్టడం ఆర్థిక పరంగా లాభదాయకంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో మధురమైన సంభాషణలు, పరస్పర సహకారం మీ బంధాన్ని మరింత బలపరుస్తాయి. రొమాన్స్ మీ మనస్సును పరవశింపజేస్తుంది. మీరు ప్రేమలో కొత్త ఉత్సాహాన్ని పొందుతారు. పెద్దల మద్దతు, ప్రశంసలు మీ నమ్మకాన్ని పెంచుతాయి. మీరు మీకోసం సమయాన్ని కేటాయించాలని అనుకున్న అకస్మాత్తుగా వచ్చిన కార్యాలయ పనులు ఈ ప్రణాళికల్ని మార్చిపోయవచ్చు. అయినప్పటికీ సాయంత్రం జీవిత భాగస్వామి ప్రేమతో మీరు అనుభవించే ఆనందం అన్ని అలసట్లని పారద్రోలుతుంది. కుటుంబ సౌఖ్యానికి నల్ల కుక్కలకి పాలు ఇవ్వండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి సుబ్రహ్మణ్య కరవాలంబ పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.